ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నారు, ఓ రామచంద్ర, విశ్వామిత్రుడు బ్రాహ్మణత్వాన్ని పొందినట్లుగానే ఈ విధంగా వివేకాన్ని గురించినటువంటి నిశ్చయము చేత హేమజట అనేటువంటి ఈ కిరాత ప్రభువు పరమ ఉత్తమమైనటువంటి బ్రహ్మపదాన్నే పొంది ఉన్నాడు. అంతేకాదు, మళ్ళీ మళ్ళీ కూడా అనుష్ఠింపబడిన ఈ ధర్మార్థ ప్రాప్త్యప్రాయ క్రియలు ఎందుకనే దైవగతి చేత సంప్రాప్తమైనటువంటి అనర్థకారకాలే అయిన దుఃఖప్రదాలే అయిన ఈ యొక్క క్రియలు ఎందుకని దినక్రియ యందు సూర్యుడు ఏ విధంగా ఆ ఉదయం అదే సూర్యోదయం మరి సూర్యాస్తమయం ఏ విధంగా దినక్రియలందు చేస్తాడో అలాగే ఆ సురగువు కూడా ఎటువంటి ఖేదాన్ని కూడా తన యొక్క రాజ్యపాలన యందు పొందలేకుండా పొందలేదు. అంతేకాదు, తత ప్రభృతి సోతిష్టత్ సర్వదా విగతజ్వరః సమాసమేష్వకే కార్యే జలౌఘాగ్ర ఇవాచలః. అప్పటి నుండి కూడా మరి దండించవలసి వచ్చిన వాళ్ళ పట్ల మరి జాలి చూపించవలసిన పరిస్థితి వచ్చినా వాళ్ళని అనుగ్రహించవలసిన పరిస్థితి ఆ రూపాలలో తన యొక్క రాజోచితమైనటువంటి రాజు చేయవలసినటువంటి కార్యాలయందు ఏ విధంగా ఉన్నాడు అంటే జలప్రవాహానికి ఎదురుగా ఉన్నటువంటి పర్వతం జలప్రవాహాన్ని చూసి పా వెళ్తుందా? వెళ్ళకుండా నిలబడి ఉన్నట్లుగానే అచంచలుడై పర్వతములాగానే సదా ఎల్లవేళలా కూడా సర్వకార్యములందు కూడా పాపరహితుడై దుఃఖరహితుడై ఉన్నాడు. హర్షము కానీ అంటే ఆనందము కానీ కోపం కానీ వదిలివేసి దైనికమైనటువంటి వ్యవహారాలనే జరుపుచు ఆ ఉదారమైన గంభీర దేహుడు సముద్రం యొక్క శోభను కూడా నిర్జించాడు అని చెబుతూ ఎలాగంటే సుషుప్తిలాగానే నిశ్చలమైపోయాడు. సుషుప్తి అంటే గాఢ నిద్ర, ఏమీ తెలియబడని స్థితి. తన శరీరం ఎక్కడ ఉన్నది, ఎలా ఉన్నది, ఏమై ఉన్నది, తన ఆడ మగ, తను ఏ కుటుంబస్తుడు, ఏ కులానికి సంబంధించిన వాడు, ఏ వర్గీయుడు అనేటువంటివి ఏమన్నా గాఢ నిద్రలో ఉంటాయా? ఉండవు. ఏది ఎరుగబడినటువంటి స్థితి అది నిశ్చల స్థితి. అది పరమశాంతము అనొచ్చు, పరమ అనొచ్చు. అటువంటి సుషుప్తిలాగా అంటే ఏమీ తెలియబడనటువంటి స్థితి, నిశ్చలంగా ఆ సుషుప్తిలాగానే నిశ్చలమును చైతన్యము చేత ప్రకాశవంతమును అయ్యేటువంటి చిత్తవృత్తి చేత నిశ్చల ప్రకాశమయ అగ్నిశిఖ చేత దీపములాగానే అతడు శోభిస్తూ ఉన్నాడు అని చెబుతూ, అతడు ఇంకా కూడా నిర్దయుడు కానీ దయావంతుడు కానీ, లేదా అంటే జాలి ఉన్నదా అంటే జాలి కలిగిన వాడు కాదు, పోనీ కఠినాత్ముడా అంటే అది కాదు, అంటే ఆ రెండును కూడా వదిలేసినటువంటి వాడు కానీ, అతి బుద్ధిమంతుడు కానీ అద్ది కానీ అనర్ది కానీ కాకుండా ఉండి అడిగేవాడు తీసుకునేటువంటి వాడు, బుద్ధి లేనివాడు బుద్ధిమంతుడు, ఇటువంటివి ఏవి కాకుండా ఉండి యథారీతి ప్రాప్తించినటువంటి కార్యాలను ఆచరిస్తూ సమదర్శి అయి ప్రకాశిస్తూ ఉన్నాడు అని చెబుతూ సర్వం చిత్తత్వకలనం జగదిత్యవా లోక్యసహ ప్రసాన సుఖదుఖ శ్రీస్తస్య పూర్ణ మతిర్భవౌ. ఈ జగత్తంతా కూడా చిత్తము యొక్క కల్పన మాత్రమే అని నిశ్చయించాడు. అలా నిశ్చయించిన వాని యొక్క పూర్ణ బుద్ధి భౌతికమైనటువంటి సుఖము కానీ దుఃఖము కానీ ఏదీ లేనివాడై ఉన్నాడు. ఎలాగంటే అతడు ప్రబుద్ధుడయ్యాడు. ఈ జగత్తంతా కూడా చైతన్యం యొక్క కల్పన మాత్రమే అని తెలుసుకున్నాడు. అతని యొక్క బుద్ధి సుఖమునందు కానీ దుఃఖమునందు కానీ దేనిని అంటక పరిపూర్ణమై వెలసాడు అని చెబుతూ ఉల్లసన్విక సంపూర్ణ తిష్టన్ గచ్చన్వి సన్స్ గచ్చన్ శ్వసన్ స్వపన్ అభూత్స్వ అభూత్సమ సమాధిస్థ ప్రబుద్ధశ్చిల్లయం గతః. శరీరము చేత ఉల్లాసముందుచు చిత్తము చేత వికాసాన్ని పొందుతూ పూర్ణుడై కూర్చున్నప్పటికీ కూడా, నడుచుచున్నప్పటికీ, చలిస్తూ ఉన్నప్పటికీ, నిద్రిస్తూ ఉన్నప్పటికీ కూడా చైతన్యమున లయము చెందియే ఉండేటువంటి ప్రబుద్ధుడే నిరంతరము కూడా సమాధిస్థుడు అవుతాడు అని చెబుతూ, ఏ విధంగా అంటే అతడు ప్రబుద్ధుడయ్యాడు. చిదాత్మయందు లయమును పొందినవాడై పరిపూర్ణుడై ఉల్లాసపడుతూ ఉన్నా, వికాసము పొందుతూ ఉన్నా, కూర్చున్నా, నడుస్తున్నా, వెళ్తున్నా, వస్తున్నా, ప్రవేశిస్తున్నా, నిద్రిస్తున్నా కూడా ఎల్లవేళలా సమరూపమైనటువంటి సమాధి అందే ఉంటూ ఉన్నాడు అని చెబుతూ సకుర్వన్ విగతా సంఘం రాజ్యం రాజీవలోచన అతిష్ట దక్షతాకారో భూరి వర్ష శతాన్యథ.
ఎలాగంటే కమలనేత్రుడు వగు ఆ రాజు ఆసక్తి నశించిన వాడే రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. అలా చేస్తూ కూడా అఖండ ఆకారయుతుడే పెక్కు వర్ష శతంబులు అట్లాగే రాజ్యాన్ని కొన్ని వందల సంవత్సరాలు మరి ఆ రాజ్యాన్ని అలాగే రాజ్యం పాలించాడు అని చెబుతూ, ఎలాగంటే పద్మాల వంటి కన్నులు కలిగిన ఆ రాజు ఆసక్తి లేకుండానే రాజ్యపాలనాన్ని చేస్తూ అఖండమైన ఆకారయుక్తుడే యుతుడే కూడుకొని మరి వందల సంవత్సరాలు అలాగే రాజ్యాన్ని పాలించాడు అని చెబుతూ, ఆ తర్వాత సూర్యకిరణ సంయోగము చేత మంచు బిందువు తన యొక్క ఆకృతిని వీడినట్లుగానే, సూర్యకిరణాలు తాకినప్పుడు మంచు హరించిపోతుంది, అలాగనే తన యొక్క ఆకృతిని మంచు బిందువు వదిలినట్లుగానే ఆ రాజు కూడా తన పాంచభౌతిక శరీరాన్ని వదిలివేశాడు. అప్పుడు అతడు ఎలాగంటే నదీ జలము పూర్ణ సముద్రమున కలిగినట్లుగానే, అంటే నది ప్రవహించి ప్రవహించి సముద్రంలో లీనమవుతుంది, అలాగనే మరి సాక్షి రూపమున సకల బ్రహ్మాండములకు ఉత్పత్తి లయాలకు కారణభూతము బ్రహ్మాదులకు కూడా నియంత అయిన పరబ్రహ్మమున అతడు ప్రవేశించాడు అని చెబుతూ, అధిగత విమలైక రూపతేజ విజన దశాం సముపేత్య శాంతశోక అలమ భవదశౌ పరస్వరూపం ఘటకమే వాంభర సంయుతం మహాత్మా. మహాత్ముడగు ఆ సురగువు తన యొక్క బుద్ధి చేత మాలిన్యరహితమైనటువంటి నిర్మలమును దుఃఖరహితమును ఆనంద పరిపూర్ణమును అయిన ఆత్మను పొందాడు. దానిచేత జన్మము మొదలైనటువంటి దశలను, జన్మము జన జనన మరణాలు అనేటువంటి దశను వదిలివేశాడు. కుండ గనక పగిలిపోతే ఆ కుండలో ఉన్న ఆకాశం మహాకాశమును కలిసినట్లుగానే పూర్ణముగా అతను పరబ్రహ్మస్వరూపుడే అయ్యాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ ఉపశమ ప్రకరణమునందు సురగుని యొక్క వృత్తాంతాన్ని, సురగుని యొక్క నిర్వాణాన్ని కూడా తెలియజేసి ఇంకా ఇలా చెప్తూ ఉన్నారు. ఏవముత్పల పత్రాక్ష రాఘవాఘావి పర్యయే పదమాసాదయా ద్వంద్వం విశోకో భవభూతయే. కమలనేత్రుడవైన ఓ రామ, ఈ యొక్క సంతోషము శోకము మొదలైన వాటికి కారణమైనటువంటి పాపము నశించగా ద్వంద్వరహితము, ఇక సుఖము దుఃఖము అనేటువంటివి ఏవి ఉండవు. అప్పుడు పరమ శ్రేయస్సుని, మంచిని కలగజేసేటువంటి ఏ మోక్ష పదమైతే ఉన్నదో అది పొంది నీవు కూడా దుఃఖరహితుడివే అవ్వు. ఏతాం దృష్టమవష్టభ్య నమనః పరితప్యతే ఘోరో తమసి నిర్మగ్నం లబ్ధదీపం శిశుర్యథ. సురగుని యొక్క ఈ జ్ఞాన దృష్టిని అవలంబించడము చేత దీపమును పొందిన బాలునిలాగానే ఘోరమగు అజ్ఞాన అంధకారమున మనస్సు కూలకుండా ఉంటుంది. చీకట్లో ఉన్న బాలుడు ఏడుస్తాడు, అదే ప్రకాశం వస్తే వెలుగొస్తే వాడు సంతోషాన్ని పొందినట్లుగానే ఘోరమైనటువంటి అజ్ఞానాంధకారము దాని యందు మనస్సు కూలకుండా ఉంటుంది జ్ఞాన దృష్టి అనేటువంటిది అవలంబించినప్పుడు అని చెబుతూ, ఎలాగంటే చీకటి ఎందున్నప్పుడు దీప చీకటి ఎందున్నను దీపము లభించినప్పుడు బాలుడు ఏం చేస్తాడు? దుఃఖాన్ని పొందడు. అలాగే ఘోరమైన సంకటాలు మరి క్లేశాలు దుఃఖ పరిస్థితులు ఎందు మునిగి ఉన్నప్పటికీ కూడా సురగుడు ఏ విధంగా ఆత్మదృష్టిని అవలంబించి సంతాపాన్ని దుఃఖాన్ని పొందకుండా ఉన్నాడు, అలాగే నీవు కూడా ఆత్మదృష్టిని అవలంబించు, మనస్సు సంతాపాన్ని ఎప్పటికీ పొందకుండానే ఉంటుంది అని చెబుతూ వివేకావస్థయా చేతస్తదైవాయాతి నిర్వృతిం పా తచ్చభ్రే తచ్వభ్రే దృఢతృణా ప్రచయాలంభ నాదివ. గోతి ఎందు పడినవాడు ఒడ్డున కలిగినటువంటి తృణాలను పట్టుకోవడానికి పైకెక్కు పైకెక్కగలిగి శాంతిని పొందినట్లుగానే వివేక దశ చేత చిత్తం చిత్తము శాంతిని పొందుతుంది. ఎలాగంటే ఇప్పుడు గోతి ఎందు ఒకడు పడ్డాడు, వాడు పైకి రావాలి. పైకి రావాలి అంటే ప్రక్కనే ఉన్నటువంటి దృఢమైన గడ్డి పోచన పట్టుకోవడం చేత వాడు పైకి వస్తాడు. పైకి వచ్చినప్పుడు శాంతిని పొందుతాడు, అలజడి భయం ఉండవు. అలాగే వివేక స్థితి చేత చిత్తము కూడా శాంతినే పొందుతుంది అని చెబుతూ అధైతాం పావనీం దృష్టిం భావయిత్వాప్యుదాహరన్ నిత్యమేక సమాధానో భవభూషిత భూతలః. ఓ రామ, సురగుని పవి పరమ పవిత్ర దృష్టిని మాటి మాటికి కూడా అభ్యసించు. సురగుణ్ణి గురించి జ్ఞాపకం పెట్టుకో. ఆయన అనుసరించినటువంటి పరమ పవిత్ర దృష్టి దానిని మళ్ళీ మళ్ళీ కూడా అభ్యసించు. ఇతరులకు కూడా దాని దానిని ఉపదేశిస్తూ ఉండు. ప్రపంచముని విభూషితము నర్చి నిత్యమై శాశ్వతమై ఏకమైనటువంటి బ్రహ్మమున నీవు సమాధి తత్పరుడివే అవ్వు అని చెబుతూ ఓ రామచంద్ర, సురగుని యొక్క ఇటు పవిత్రమైన ఆత్మదృష్టిని మరలా మరలా కూడా భావించడం ద్వారా బాగుగా దృఢం చేసుకుంటావు. అలా దృఢం చేసుకుని ఇతరులకు కూడా దానిని బోధిస్తూ నిరంతరము ఎల్లవేళలా ఏకమైనటువంటి ఆ పరమాత్మ యందు సమాధి తత్పరుడివై భూతలానికి అలంకారభూతుడివే అవ్వు అని శ్రీ వశిష్ఠ మహర్షి చెప్పారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. కథమేక సమాధానం కీదృశం వా మునీశ్వర వాతాహత మయూరాంఘ రుహలోపల రుహలోపం మనో రుహలోలం మనోభవేత్. శ్రీరామచంద్రుడు అడుగుతున్నాడు, ఓ మునీంద్ర, గాలి చేత కొట్టబడినటువంటి మరి నెమలి పింఛములాగానే చంచలమైనట్టి మనస్సు బ్రహ్మపదాన్ని ఎట్లా ఏకా బ్రహ్మపదమునందు ఏ విధంగా ఏకాగ్రనిష్టను పొందుతుంది? ఎందుకు అధికమైన గాలి చేత నెమలి పింఛం తేలికగా ఎగిరిపోతుంది, అచంచలమైపోతుంది. అలాగే మనసు కూడా అంత తేలికపాటుది కదా. మరి అది బ్రహ్మపదమునందు ఎలా ఏకాగ్రమైన నిష్టను పొందుతుందా? ఎలా పొందుతుంది? వాయువు చేత కొట్టబడినటువంటి నెమలి ఏకలాగానే చంచలమైనట్టి మనసు ఏకమైనటువంటి పరబ్రహ్మమందు ఎట్లు ఏ రీతిగా సమాధి స్థితిని పొందగలుగుతుంది అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. శృణుతస్యైవ సురగోహ ప్రబుద్ధస్య సతస్తదా పన్నాదస్య చ రాజర్షేహి సంవాదమిమమద్భుతం. ఓ రామచంద్ర, ఈ విషయమునందు జ్ఞానియగు ఆ సురగుని యొక్క పర్నాదుడు అని లేక పరిఘ అనే రాజర్షి యొక్క అద్భుతమైనటువంటి సంవాదం ఒకటి ఉన్నది. వారిద్దరు మాట్లాడుకున్నారు. ఇప్పుడు దాకా మనం సురగుని గురించి, కిరాత ప్రభువుని గురించి చెప్పామే. ఆయన పర్నాదుడు అనేటువంటి ఆ పర్నాదుడినే పరిఘయు అని కూడా పిలుస్తారు. ఆ రాజర్షి గురించి అద్భుతమైనటువంటి వారిద్దరి మధ్య జరిగినటువంటి ఒక సంవాదం ఉంది, దానిని చెప్తాను విను అని చెబుతూ ఎలాగంటే, ఓ రామచంద్ర, ఈ విషయమునందు చిత్తమును నియోగించిన వాడవై ప్రబుద్ధుడును సత్పురుషుడును అగు సురరాజు యొక్క ఆ సురఘురాజు యొక్క పర్నాదుడు అంటే పరిఘుడు అనే రాజర్షి యొక్క అద్భుతమైన ఈ పరస్పర సంభాషణ విను అని చెబుతూ, అంతేకాదు ఏకరూప సమాధి యందు చిత్తమును సంలగ్నం చేసి చిత్తము మొదలైనటువంటి ఇంద్రియాలను జయించేసి, అలా జయించి ప్రబుద్ధుడు అయినట్టి ఆ ఇరువురు రాజులు కూడా ఈ విధంగానే ఏకస్వరూప సమాధి యందు చిత్తాన్ని సంలగ్నం చేశారు. చిత్తము మొదలైనటువంటి అంతఃకరణ ఇంద్రియాదులు మనోబుద్ధి చిత్త అహంకారాలను జయించారు, ప్రబుద్ధులే అయ్యారు. ఆ ఇరువురు రాజుల యొక్క పరస్పర వారు ఏ విధంగా సంవా మాట్లాడుకున్నారో వారి యొక్క వచనాన్ని నేను, వారి యొక్క మాటలను నేను నీకు తెలియజేస్తాను విను. బభూవ పారసీకానాం పార్థివః పరవీరః పరిఘో నామ విఖ్యాతః పరిఘః స్యంధనే యథా సా బభూవ పరం మిత్రం సురఘో రఘునందన నందనోధ్యాన సంస్థస్య మదనస్యేన మాధవః.
ఇప్పుడు రథం ఉంటుంది కదా, రథానికి అక్షదండము అంటే ఒక పరిగెలాగా ఉన్నట్లుగానే ప్రజలకు ఆధారభూతుడు, శత్రువులను నశింపజేసేటువంటి వాడు, పారసీక దేశాధిపతి అయినటువంటి పరిగుడు అనేటువంటి సుప్రసిద్ధమైనటువంటి రాజు ఒకడు ఉన్నాడు. ఆయన నందన ఉద్యానవనమున ఉన్నటువంటి మన్మథునకు వసంతములాగానే ఆ పరిగుడు సురగునకు పరమమిత్రుడై ఉన్నాడు అని చెబుతూ కదాచిత్ పరి కదాచిత్ పరిగస్య భూధర భూదవర్షం మండలే మహత్ కల్పాంత ఇవ సంసారే ప్రజా దుష్కృత దోషజం. ప్రజల యొక్క పాప దోషము చేత లోకమున ప్రళయము సంభవించినట్లుగానే ఒకానొక ఒకానొకసారి పరిగుడు రాజ్యమండలమున అనావృష్టి అనేటువంటిది సంభవించింది. వివేసుర్జనతాస్తత్ర బాహ్యః క్షుత్క్షామ జీవితాః జ్వలితే విపినే వహ్నౌ యథాభూత పరంపర. ఆ విధంగా ప్రళయాగ్నిని ప్రజ్వలింపజేసేటువంటి జీవ సమూహం అంతా కూడా నశించినట్లుగానే దాని చేత అక్కడ ఉండేటువంటి వారు అనేకులు ఆకలి బాధ వలన ఆకలి బాధ వలన నశించిపోయారు. నశించిపోతే తద్దుఃఖం పరిగో దృష్ట్వా విషాదామతులం యయౌ తత్ తత్యాజాస్వఖిలం రాజ్యం దగ్ధం గ్రామమివాద్వగః. ఎలాగంటే రాజుకు పరిగుడు ప్రజల యొక్క దుఃఖాన్ని చూశాడు. చూసి మిగులా బాధపడిపోయాడు. కాలుచున్నటువంటి గ్రామాన్ని బాటసారి చూసినట్లుగా వదిలినట్లుగానే వదిలిపెట్టేసినట్లుగానే శీఘ్రముగా తన రాజ్యాన్ని మొత్తాన్ని విడిచి వెళ్ళిపోయాడు అని చెబుతూ, ఎలాగంటే రథానికి అక్షదండము అంటే పరిగెలాగానే ప్రజలకు ఆధారభూతుడైన వాడు, శత్రువులను నశింపజేసేవాడు, పారసీక దేశాధిపతి అయినటువంటి పరిగుడు అనే సుప్రసిద్ధమైనటువంటి ఒక రాజున్నాడు. నందన ఉద్యానవనమున ఉన్నటువంటి మన్మధునకు వసంతములాగానే ఆ పరిగుడు సురగుమునకు పరమమిత్రుడై ఉన్నాడు. ప్రజల యొక్క పాపదోషాల చేత లోకములో ప్రళయము సంభవించినట్లుగానే ఒకానొకసారి పరిగుని యొక్క రాజ్యమండలమునందు అనావృష్టి సంభవించింది. ప్రళయాగ్ని ప్రజ్వలింపగా జీవసమూహమంతా నశించిపోయినట్లుగానే దాని చేత ఆచట ఉన్నటువంటి అనేకులు ఆకలి బాధ చేత చనిపోయారు. రాజగు పరిగుడు ప్రజల యొక్క దుఃఖాన్ని చూశాడు, మిగులా ఖిన్నుడైపోయాడు. కాలుచున్నటువంటి గ్రామాన్ని బాటసారి వదిలివేసినట్లుగానే శీఘ్రముగా తన రాజ్యాన్ని అంతా కూడా విడిచి వెళ్ళిపోయాడు. అలాగా ప్రజానాశము అరికట్టడానికి అసమర్థుడైపోయాడు. వైరాగ్యం జనించింది. వైరాగ్యంతో కూడుకొని ఆయన వల్కలాలు అంటే జింక చర్మాలు అలాంటివి ధరించాడు. ఆ రాజు మునీంద్రుల్లాగానే తపం చేసుకోవటానికి, తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్ళిపోయాడు. నగర నివాసులకు తెలియనటువంటి దూరంగా ఉన్నటువంటి ఒకానొక అరణ్యానికి లోకాంతరమునందులాగానే విరక్తితో కూడుకున్నటువంటి అతని మనసు అయినటువంటి ఆ విరక్త చిత్తుడైన ఆ రాజు ఎక్కడో దూరంగా తన వారెవరూ కనిపెట్టకుండా ఉండేటువంటి ప్రదేశంలో నివసిస్తూ ఉన్నాడు. చిరం హుతాశమచుష్క పర్ణాన్యేవాద భక్షయన్ పర్ణాద ఇతి నామాసౌ ప్రాప మధ్యే తపస్వినాం. చాలా కాలము, దీర్ఘకాలం వరకు కూడా అగ్నిలాగా అతను ఎండిపోయినటువంటి ఆకులనే తినేవాడు. తప తపస్సు చేసుకోవడం చేత అతనికి తాపసులందు పర్ణాదుడు అనే పేరు కలిగింది. అంటే పత్రాలను, శుష్క పత్రాలనే తినేవాడు కాబట్టి ఆయన అక్కడ త తపస్సు చేసుకునే వారందరిలో కూడా ఆయన పేరు పరిగుడు నుండి పర్ణాదుడు అనే పేరు కలిగింది అని చెబుతూ, అంతేకాదు అంటే శాంతిమతి అయిన, అంతేకాదు దమనమునర్చువాడు ఆ రాజు ఆ పర్వతాల యొక్క గుహ అనేటువంటి గృహములో తపస్సు చేసుకుంటూ తమంతట తామే రాలిపోయినటువంటి ఎండుటాకులను తినేవాడు అన్నమాట. చిరకాలము కూడా అలాగా అగ్నిలాగానే మరి ఎండిపోయిన ఆ ఆకులనే తినడం వల్ల, అటువంటి ఆకులను తింటూ తపస్సు చేయడం వల్ల అతనికి తాపసులో అక్కడ ఉన్నటువంటి తాపసుల యందు అతనికి పర్ణాదుడు అనేటువంటి పేరు కలిగింది. అప్పటి నుండి కూడా రాజర్షులంతా కూడా మరి అక్కడ ఉన్న రాజర్షులందు శ్రేష్ఠుడైనటువంటి అతడు జంబూ ద్వీపమున మునుల యొక్క ఆశ్రమాలయందు అతన్ని పర్ణాదుడు అనే పేరు చేతనే అతను ప్రసిద్ధికెక్కాడు అని చెబుతూ, తతో వర్ష సహస్రేణ తపసా దారుణాత్మన ప్రాపదభ్యాస దశతో జ్ఞానమాత్మ ప్రసాదజం. ఆ తర్వాత వేయి సంవత్సరాలు తీవ్రతరమైనటువంటి తపస్సు చేశాడు. సమాధి మొదలైనటువంటి అభ్యాసము చేశాడు. దాని వలన చిత్తశుద్ధి కలిగింది. ఆ చిత్తశుద్ధి ఈశ్వరానుగ్రహం ద్వారా కూడా కలిగింది. దాని ద్వారా ఆ రాజర్షి ఆత్మజ్ఞానాన్ని పొందాడు. ఆ తర్వాత వెయ్యి సంవత్సరాలు తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. సమాధి మొదలైనటువంటి అభ్యాసాలు చేశాడు. దాని చేత చిత్తశుద్ధి, ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలిగింది. దాని ద్వారా ఆ రాజర్షి ఆత్మజ్ఞానాన్ని పొందాడు అనే చెబుతూ, అంతేకాదు తతో వర్ష సహస్రేణ తపసా దారుణ మన ప్రాపదభ్యాస దశతో జ్ఞానమాత్మ ప్రసాదజం. ఆ తర్వాత వేయి సంవత్సరాలు తీవ్రమైనటువంటి తపస్సు చేసి ఆత్మజ్ఞానాన్ని పొందాడు కదా. అతడు జీవన్ముక్తుడు, అంటే జీవించి ఉండగానే ముక్తి చెంది ఉన్నాడు, జ్ఞానంతో కూడుకొని ఉన్నాడు, సద్బుద్ధితో కలిసి ఉన్నాడు. శీతలము ఉష్ణము మొదలైనటువంటి ద్వంద్వాలను వదిలివేశాడు, ఆశలను లేకుండా నశింపజేశాడు. శాంతమైన చిత్తము కలిగి ఆసక్తి అనాసక్తి అనబడే రాగద్వేషరహితుడే అయ్యాడు. క్రోధవర్జితుడై ఉన్నాడు, కోపాన్ని నశింపజేసుకొని ఉన్నాడు. కాబట్టి సాధు అయినటువంటి ఓ రామ అంతా అతడు ఏం చేశాడు అంటే కమల సరసున హంసలతో కూడి భ్రమరమ సంచరించినట్లుగానే, ఏ విధంగా అంటే పద్మాల దగ్గరే కదా మరి హంసలు తిరుగుతూ ఉంటాయి, ఆ హంసలతో కూడా కూడి తుమ్మెదలు కూడా సంచరించినట్లుగానే అక్కడ సిద్ధులు సాధ్యులతో కూడి ఈ త్రిలోకము అనేటువంటి మఠమునందు సంచరిస్తూ ఉన్నాడు. ఏకదా తస్య సదనం హేమచూడా మహీపతే ప్రాపరత్న వినిర్మాణం మేరోహి శృంగమివ మివాపరం. ఒకసా ఒకసారైతే అంటే ఒకానొక సమయమునందు కిరాతుల ప్రభువైనటువంటి సురఘువు యొక్క రత్న నిర్మిత గృహానికి మేరు యొక్క మరి మరి ఒక శిఖరంలాగానే పర్నాథుడు వచ్చి చేరాడు. ఎలాగంటే ఒకసారి అలా సంచరిస్తూ ఆ కిరాత ప్రభువైనటువంటి సురఘు ఉన్నాడు కదా, సురఘురాజు, ఆ రాజు యొక్క రత్నాలతో నిర్మింపబడినటువంటి ఆ గృహానికి ఆ మేరువు యొక్క మరి ఒక శిఖరంలాగానే వచ్చి పర్నాథుడు వచ్చారు. వచ్చి ఇక వచ్చి వచ్చి చేరాడు కదా. అప్పుడు ఇద్దరు కూడా ఎటువంటి వారు అంటే పూర్ణకాములు, అంటే అన్ని కోరికలు నెరవేరిన వారు, వారికి పొందవలసిన చెందవలసిన కోరిక లేనివారు. అందుకే వారు పూర్ణకాములు. జ్ఞేయము నెరిగిన వారు, ఇద్దరూ బ్రహ్మతత్వాన్ని ఎరిగిన వారే. ఇద్దరూ కూడా జీవించే ఉన్నారు, ముక్తత్వాన్ని పొంది ఉన్నారు. అటువంటిదైన ఆ ప్రాచీన మిత్రులు, ఆ పూర్వపు మిత్రులు ఇద్దరూ ఒకరినొకరు పూజించుకున్నారు, కలిశారు కదా. ఆహా, అప్పుడు ఆ పరమ పవిత్రమైనటువంటి సుకృతం యొక్క ఫలము చేతనే మిమ్మల్ని కలుసుకున్నాను అని ఒకరికొకరు అనుకున్నారు. ఇంకా కూడా ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. ప్రసన్నాకృతి కలిగిన వారై ఒకే పర్వతంపై సూర్యుడు చంద్రుడు లాగానే ఒకే ఆసనమునందు ఇద్దరు కూడా కూర్చున్నారు. అప్పుడు పరిగుడు ఎలా అంటూ ఉన్నాడు. పరిగుడు అంటే ఆయన పర్నాదుడు అని పిలువబడే ఆయన. పరమానందమాయాతం చేతస్తద్దర్శ నేనమే ఇందుబింబ ఇవోన్మగ్నం మనః శీతలతాం గతం.
అకృత్రిమ అకృత్రిమ సుఖం ప్రేమ వియోగే శతశాఖతాం ప్రయాతి ప్రజ్వలతటే చిన్నమూల ఇవ ద్రుమః. పరిగుడు అంటున్నాడు, ఓ మిత్రమా, నేడు మీ దర్శనము చేత నా చిత్తము పరమానందభరితమైపోయినది. అంతేకాదు, చంద్రబింబమున మరి లీనమైనట్లుగానే నా మనసు అతి ప్రసన్నత్వము అతి శీతలత్వాన్ని కూడా చెందింది. అంతేకాదు, చిన్న శాఖయగు అంటే ఆ యొక్క అంటే విరచబడినటువంటి శాఖ లాగానే ఈ తటాకమునందు ఈ తటాక తీరస్థ వృక్షములాగానే వియోగమున నేను సహజమైనటువంటి ప్రేమ శతశాఖాయుతమే అవుతూ ఉన్నది అంటూ జ్ఞానమే తన్మయా ప్రాప్తం త్వయా జ్ఞాతం యదానఘ మాండవ్యస్య ప్రసాదేవా పరమాత్మ ప్రసాదజం ఆద్య కచ్చిద దుఃఖస్త్వం కచ్చిద్విశ్రాంత వానసి పరమే కారణే మేరా వివా భూమండలాధిపః. పాపరహితుడవకు ఓ మిత్రమా, మాండవ్య మహర్షి యొక్క కృపచేత నీవు ఆత్మజ్ఞానం పొందినట్లు నేను కూడా తపస్సు చేతి చేసి ఆరాధితుడైనటువంటి ఈశ్వరుని యొక్క అనుగ్రహము చేత జ్ఞానప్రాప్తిని పొంది ఉన్నాను. ఇప్పుడు నీవు దుఃఖరహితుడవై మేరువుపై భూమండలాధిపునిలాగానే పరమ కారణమునకు బ్రహ్మమునందు విశ్రాంతిని పొంది ఉన్నావా అని అడుగుతూ ఉన్నాడు. ఏమని? ఓ మిత్రమా, నేడు మీ దర్శనము చేత నా చిత్తము పరమానందభరితమైనది. అంతేకాదు, చంద్రబింబమున లగ్నమైనట్లుగానే నా మనసు అతిశీతలత్వాన్ని చల్లదనాన్ని పొందింది. భిన్న శాఖయగు తటాక తీరస్థ వృక్షములాగానే వియోగమున సహజ ప్రేమ శతశాఖాయుతమే అవుతూ ఉన్నది. ఓ సాధు, విశ్వాసముతో నిండిపోయినటువంటి ఆ పూర్వపు సంభాషణలను, లీలలను, చేష్టలను స్మరించి మరలా మరలా కూడా నేను ప్రసన్నుడునే అగుచూ ఉన్నాను. మిత్రమా, మాండవ్య మహర్షి యొక్క కృపచేత నీవు ఆత్మజ్ఞానం పొందినట్లుగానే నేను కూడా తపస్సు చేత ఆరాధితుడగు ఈశ్వరుని యొక్క అనుగ్రహము చేత జ్ఞానప్రాప్తిని పొంది ఉన్నాను. ఇప్పుడు నీవు దుఃఖరహితుడవే అయి మేరువుపై భూమండలాధిపునిలాగానే, ఏ విధంగా మేరు పర్వతం మీద ఉన్నటువంటి రాజులాగానే పరమకారణ పరబ్రహ్మమునందు విశ్రాంతిని పొంది ఉన్నావా అని అడుగుతూ, ఆపాతరమణీయేషు వర్తే తాత్యత్యంత వైరుషు కశ్చాద్విషయ సర్వేషు సర్పేషు సవిరాగం మనస్తవ. పరమశత్రువులను విచారము లేని కారణము చేత రమణీయముగా కనబడేటువంటి ఈ విషయాలు అనేటువంటి సర్పాల పట్ల నీ మనస్సు వైరాగ్యము కలిగి ఉన్నదా అని అడుగుతూ, పరమ మంగళ స్వరూపుడవగు ఓ రాజా, ఆత్మారాముడు ఒకటి చేత నీ చిత్తము చిత్తమునందు శరదృతువున తటాక జలములాగానే ప్రసన్నత్వము అనేది ఉదయించిందా? నీవు అతి ప్రసన్న గంభీరమైన సమ దృష్టి చేత సర్వజనులకు కూడా హితకరమైన అవశ్య కర్తవ్య కార్యాలను ఆచరిస్తున్నావా? నీ ప్రజలు శారీరక మానసిక వ్యధలను నుండి మరి తప్పించుకొని ధనధాన్య సంపన్నులై ఎటువంటి బాధ కూడా లేనివారై తమ తమ దేశముల యందు సుఖముగా ఉన్నారా? నీ దేశమందు భూమి ఉత్తమ ఫలాలతో కూడుకొని ఫల సహితంగా కల్పలతల్లాగానే కోరినటువంటి ఫలాల చేత ప్రజలను పోషించుచూ ఉన్నవా? చంద్రకిరణ సమూహాలు లాగానే ఈ యొక్క దిక్క దిక్కులన్నీ కూడా మంచుతో మంచులాగానే నీ యొక్క యశస్సు నీ కీర్తి విస్తరించిందా? అంతేకాదు, తటాక జలము తన యందలి కమలనాభ అంటే ఆ పద్మాల యొక్క నాల ప్రదేశాలను నిండిపోయినట్లుగానే నీ యొక్క స్వగుణ గుణాల చేత గణాల చేత నీవు దిశలంతా కూడా పరిపూర్ణం చేసి ఉన్నావా? అంతేకాదు, పొలాల యందలి ధాన్యపు కల్లాల యందున్న ప్రసన్నమైన కుమారీగణము ప్రతి గ్రామమునందు కూడా ఆనందదాయకమగు నీ యశస్సును పాడుచూ ఉన్నారా అని అడుగుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.